నువ్వు చెప్పు కాదు వీళ్ళంతా ఎవరు పేర్లు పేర్లు అంతా ఎవరు ఎందుకు వచ్చినా ఇక్కడికి మరి ఎక్కడ నువ్వు కొడుకులు ఎవ్వరు అన్నం పెడితే ఇంటి నుంచుకుంటారావు నలుగురు ఎక్కడ ఉంటారు చిక్కనడు కొట్టు నా పట్టుకుడు భూగ బాక్ నొస్తాను బజారో నొచ్చితే ఇంట్లో కూడా ఆడుతుంది ఇప్పుడు పెట్టు అంటే వాడు అంతా హాఫ్ అవరా హంది అని లోపల పాకి అక్కడ పొలవు ఇరవై పొలవు లేదు నాలుగు రోజులు నాలుగు ఎండు కాచినా బాగా పోయి అది అయిపోయాక మళ్ళా పొలం మానకుండా ఉన్నది పదిహేను ఎంతమంది కొడుకులు నాలుగు కొడుకులు ఏమంటారు ఇప్పుడు ఎవరిని కలిసినావు